Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Baahubali two humongous success తర్వాత ఇటు సౌత్ నుండి నార్త్ వరకు భారీ ప్రొడ్యూసర్స్ అందరూ భారీ బడ్జెట్ తో భారీ సినిమాలను తీయడమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు. కాగా bahubali two సక్సెస్ తర్వాత మొట్టమొదటగా భారీ సినిమాను అనౌన్స్ చేశాడు మెగా నిర్మాత అల్లు అరవింద్. ఐదు వందల కోట్లతో మూడు భాగాలుగా రామాయణం సినిమాను తెరకెక్కించబోతున్నట్లు కన్ఫర్మ్ చేసిన అల్లు అరవింద్ ప్రస్తుతం ఆ సినిమాతో పాటు మరో సినిమా కూడా భారీ ఎత్తున నిర్మించాలనే ప్లాన్ లో ఉన్నట్లు సమాచారం. ఆ సినిమా మరేదో కాదు, రెండు వేల తొమ్మిదిలో ప్రేక్షకుల ముందుకు వచ్చి ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసిన మగధీర సినిమాకు సీక్వెల్. కాగా ఈ రెండు సినిమాలలో ఇప్పుడు ఏ సినిమా చేస్తే బాగుంటుంది అనే ఆలోచన అల్లు అరవింద్ లో మొదలైందట. మొదట రామాయణాన్ని అనుకున్న ఆ కథ మొత్తం అందరికీ ముందే తెలియడంతో ఆ ప్రాజెక్ట్ ని అంత భారీగా తెరకెక్కించడం సమంజసమేనా అనే అనుమానంలో అల్లు అరవింద్ ఉన్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. అదే సమయంలో ఓ సరికొత్త కథతో రామ్ చరణ్ ని హీరోగా తీసుకుని మగధీర టూ చేయడం సేఫ్ గేమ్ అయినట్లు అవుతుందని, అలాగే మగధీర సాధించిన విజయం వల్ల ఈ సినిమా బ్రాండ్ ఇమేజ్ మరింతగా పెరిగే అవకాశం ఉందని అల్లు అరవింద్ భావిస్తున్నాడట. దాంతో ఈ రెండు సినిమాలలో ఏ సినిమా చేస్తే బాగుంటుంది అనే ఆలోచన అల్లు అరవింద్ ని వెంటాడుతుందని ఇండస్ట్రీలో చెబుతున్నారు. మరి ఈ రెండు సినిమాలలో ఏ సినిమా చేస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.